హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు లాగా వచ్చేసి ఎగ్ పులావ్ చేస్తున్నా. రెండు పావులు నూనె పోసుకోవాలి. నూనె పోసి సన్నగా పొడు కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేయించుకోవాలన్నమాట బ్రౌన్ ఆనియన్స్కి. మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అవి ఫ్రై అయ్యేలోపు ఒక గిన్నెలో ఎగ్స్ ఉడకబెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. ఎగ్స్ ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ అవి మిక్సీ పట్టుకోవాలి. ఆ ఉల్లిగడ్డలు అవన్నీ మిక్సీ పట్టుకునే లోపు ఇవి ఏగినాయి అనమాట ఉల్లిగడ్డ. అవి తీసేసుకొని అదే నూనెలో ఇవి ఒక టమాటా టమాటా అది అట్నే వేసిన అనమాట, మళ్ళీ కట్ చేసి వేసిన. ఒక టమాటా, రెండు మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ ఫ్రై చేసుకోవాలి పసుపు వేసుకొని. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, ఉల్లిగడ్డ టమాటా పేస్ట్, అది వేసుకొని మంచిగా నూనె తేలే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ మంచిగా ఇట్లా ఫ్రై కావాలి. తర్వాత వచ్చేసి ఇంకా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటే పులావ్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే అస్సలు బాగుండదు, బిర్యానీ టేస్ట్ వస్తుంది అనమాట పులావ్. అది ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు అన్నం అన్నం వండుకోవడానికి ఒక గిన్నె పెట్టుకున్నాం కదా, అందులో ఇది ఫ్రై అయింది వేసుకోవాలి. ఇక ఆయిల్ గిట్ల ఏమి వేసుకోవద్దు, అది కొంచెం కలుపుకోవాలి. తర్వాత ఇంకా తగినంత కారం వేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ కేజీ కదా, దానికి తగ్గట్టు కారం, రెండు గంటలు తగినంత ఉప్పు, బ్రౌన్ ఆనియన్స్, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని బాగా మంచిగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై కావాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఒక రెండు గంటలు రెండు స్పూన్లు పెరుగు వేసుకోవాలి. పెరుగుతోటే చాలా బాగుంటుంది. పెరుగు కూడా మంచిగా ఇట్లా మంచి ఫ్రై కావాలన్నమాట. హాఫ్ అన్ అవర్ ముందు కడిగి పెట్టుకున్న బియ్యము వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని కారంకి మంచిగా ఒక్కసారి ఇట్లా కలుపుకోవాలి, అంతే, బాగా కలపొద్దు. తర్వాత ఇప్పుడు మూడు అర్ధ షేర్లు కదా, అంటే మూడు చెంబుల బియ్యానికి నాలుగున్నర చెంబుల వాటర్ పోసుకోవాలి. పోసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి ఇంకా ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. మంచిగానే సరిపోయింది ఉప్పు అయితే. తర్వాత ఒక హాఫ్ స్పూన్ నూనె వేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇట్లా కారం పట్టాలి ఎగ్స్కి. తర్వాత ఒకసారి మళ్ళీ కలిపి చూ చూసుకోవాలన్నమాట. అన్నం ఒక్కసారి కలిపితే సరిపోతుంది. మధ్యలో కలుపుకొని మళ్ళీ ఒక మళ్ళీ కొన్ని బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి లైట్గా చిన్న మంట మీద ఉడికించుకోవాలి. మొత్తం ఉడికిన తర్వాత ఇనుప పేల మొత్తం అంటే ఒక ఐదు నిమిషాలు దించుతాం అనగా తీసి ఇనుప పేలం పెట్టుకోవాలి. పెట్టి అది బాగా వేడైన తర్వాత దాని మీద అన్నం గిన్నె పెట్టి మనం ఫ్రై చేసుకునే ఎగ్స్ పెట్టుకోవాలి. పెట్టి ఇక గా ఇట్లా గాలి ఇట్లా పోకుండా దమ్ కావడానికి ఒక పేపర్ పెట్టాలి. ఈ మూతకి హోల్ ఉంది కదా, ఐదు నిమిషాలు ఉంటే సరిపోతుంది అనమాట. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఐదు నిమిషాలు పెట్టుకున్న తర్వాత ఇక దించేసుకోవాలి. ఈ బిర్యానీ అయితే పొడి పొడి వస్తుంది, కానీ పులావ్ కదా కొంచెం ఇట్లా కొంచెం ఇట్లా ముద్దలాగానే వస్తుంది అనమాట. ఒక కొంచెం సేపు అయినాక మంచిగా పొడి పొడి అవుతుంది. ఎంత బాగా అనిపిస్తుంది కదా రెడ్గా, చాలా టేస్ట్ కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. బిర్యానీ కంటే కూడా టేస్ట్ ఉంటుంది. ఇంకా వేసుకొని ఎగ్స్ వేసి ఉల్లిగడ్డ కట్ చేసి ఇక ఎగ్ పులావ్కి ఉల్లిగడ్డ నిమ్మకాయ వేసుకొని తింటే ఎంత అంటే అంత బాగుంటుంది. ఇంకా ఎగ్స్ కూడా కొంచెం ఎక్స్ట్రా ఉడకబెట్టిన అనమాట. మా పిల్లలు కొంచెం ఎగ్స్ ఎక్కువ తింటారు. అయితే నేను తింటా తీ మమ్మీ అన్నది. సరే చెప్పురా ఎట్లుందో టేస్ట్ అని అంటే సరే చెప్తుంది అని అన్నది అనమాట. సూపర్ ఉంది మమ్మీ, మస్తు ఉంది. ఎగ్ బిర్యానీ కంటే కూడా ఎగ్ పులావ్ బాగుంది, ఎప్పుడు ఇట్లనే చెయ్యి మమ్మీ, ఎగ్ బిర్యానీ అట్లా చెయ్యకు అని చెప్తుంది అనమాట. కానీ టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఫస్ట్ టైం చేసిన ఎగ్ పులావు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.